అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ 15 పౌర్ణమి తర్వాత నుండి 2025లో జరగబోతున్న కొన్ని హైలైట్ పాయింట్స్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చూసే ముందు వీడియోని లైక్ చేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వ్యక్తులు కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారికి 2025లో జరగబోతున్న కొన్ని ముఖ్యమైన విషయాల గురించి చెప్పుకోవాలంటే గనుక మార్చి 30, 2025లో కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం అనేది వెళ్ళిపోతుంది. మార్చి 30, 2025న శని భగవానుడు మీనా రాశిలోకి ప్రవేశిస్తారు. అక్కడ ఆయన రజతమూర్తిగా సంచారం చేయబోతున్నారు. భాగ్యస్థానంలో సంచారం చేయబోయే శని భగవానుడు చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు. ఇప్పటి వరకు మీకు ఆలస్యం అవుతున్న పనులు కావచ్చు, అలాంటి ఆటంకాలు ఎదురవుతున్న పనులు కావచ్చు, అవన్నీ కూడా మార్చి 30, 2025 తర్వాత చాలా వేగంగా పూర్తి అవుతాయి. అలాగే చాలా లాభదాయకంగా కూడా ఉంటుంది. అలాగే మీ ఇల్లు ఆస్తులు అంటే మీ అత్తగారితోనో మామగారితోనో ఇలాంటి వాళ్ళతో మీకు ఏమైనా కాస్త విభేదాలు ఉంటే కనుక మార్చి 30, 2025 తర్వాత ఇటువంటి విషయాల్లో కూడా చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే వ్యాపారస్తులు అందరికీ కూడా మార్చి 30, 2025 నుండి మాత్రం చాలా బాగుంటుంది. ఆర్థికంగా చాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే 9వ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఆధ్యాత్మికపరమైన విషయాలను సంబంధించిన విషయాలలో కూడా చాలా మంచి పురోగతి అనేది మీకు ఉంటుంది. అలాగే మీలో ఎవరికైనా కొంతకాలంగా అనారోగ్య సమస్యలు ఉంటే గనుక చాలా వరకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమంది కర్కాటక రాశి వారికి ఈ అష్టమ శని కాలంలో కాస్త అప్పుల బారి పడడం వలన కాస్త రుణాలు ఎక్కువగా ఉండటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి కూడా మార్చి 30, 2025 తర్వాత నుండి మాత్రం ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా శని భగవానుడి సంచారం అనేది కర్కాటక రాశి వారికి అద్భుతంగా యోగిస్తుంది అని చెప్పుకోవచ్చు. పైగా ఆయన రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఆల్మోస్ట్ 80% వరకు కూడా శని భగవానుడి యొక్క సంచారం అనేది కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఆల్మోస్ట్ 80% గురువు కూడా మీకు చాలా శుభ ఫలితాలను ఇస్తారు. సువర్ణమూర్తిగా అంటే మీకు 100% రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ రజితమూర్తిగా ఉన్నారు కాబట్టి 80% మేర మీకు చాలా చక్కటి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. 12లో గురువు సంచారం చేస్తుంటే కాస్త శుభ వ్యయం ఉంటుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలు, ధనానికి ఎక్కువ ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. అది సొంత ఇల్లు కొనుక్కోవడం లేదా సొంత స్థలం కొనుక్కోవడం లేదా వాహనం కొనుక్కోవడం లేదా వివాహం అనుకునే లేదా సంతానం ఇలాంటి శుభకార్యాలు వాటికి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం ఆర్థికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. అక్కడ భాగ్యస్థానంలో శని భగవానుడి సంచారం కావచ్చు, 12వ స్థానంలో గురువు సంచారం, అలాగే జన్మరాశిలో గురువు సంచారము, 2లో కేతువు, 8లో రాహువు, ఇలా సంచారాన్ని మొత్తంగా తీసుకుంటే గనుక ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే గత కొంతకాలంగా మీరు ఫైనాన్షియల్గా కాస్త స్ట్రక్ అయిపోయి అంటే మంచి గ్రోత్ లేకపోవడం ఇలాంటి ఏమైనా మీకు అనిపించినా కూడా మార్చ్ 2025 30 తర్వాత మాత్రం ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి దూర ప్రాంతాలకు బదిలీలు కూడా, ప్రమోషన్లు కూడా ఉంటాయి. అలాగే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. విదేశీ సంస్థల్లో పనిచేసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామి ద్వారా ఏమైనా కాస్త లాభం కోరే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే తను కూడా మీకు జాబ్ చేసి మనీ ఇవ్వడం, లేదంటే గనుక తన రిలేటివ్స్కి సంబంధించిన ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ మీకు తెలియజేయడం, ఇలా మీ లైఫ్ పార్ట్నర్ ద్వారా మీకు కాస్త ఫైనాన్షియల్గా మంచి హెల్ప్ అయితే కుదిరే అవకాశాలు అనేవి ఈ కాలంలో కనిపిస్తున్నాయి. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అయితే మీరు ఖర్చులు పెట్టే విషయంలో కాస్త జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అది అవసరమో కాదో అనేది చూసుకొని మీరు ధనాన్ని ఖర్చు పెట్టుకోండి. అలాగే ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సిన ఇంకొక విషయం ఏమిటి అంటే మధ్యలో మీరు మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకి ఎవరికీ కూడా డబ్బులు అయితే ఇప్పించకండి. ఈ విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర నుండి మీకు ఇవ్వాలి అనిపిస్తే ఇవ్వండి, లేదంటే లేదు, అంతే తప్ప మధ్యవర్తులుగా ఉండాలి, లేదంటే మీరు క్రెడిట్ కార్డుల మీద లేదంటే మీ పర్సనల్ లోన్స్ తీసుకొని మీరే వాళ్ళకి ఇవ్వడం ఇలాంటి పనులు అయితే మాత్రం ఈ 2025 సంవత్సరంలో అస్సలు చెయ్యొద్దు. ఈ యొక్క విషయంలో కనుక మీరు జాగ్రత్తగా ఉంటే మిగిలిన అన్ని విషయాల్లో ఆర్థికంగా కర్కాటక రాశి వారికి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇక సొంతంగా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, స్థలాలు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే గురువు అయిన శుభదృష్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సమయం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. సొంతంగా ఒక ఇల్లు కొనాలి అనుకున్నా, స్థలాలు కొనాలి అనుకున్నా, వెహికల్స్ ఏమైనా కొనాలి అనుకున్నా కూడా ఈ కాలం అనేది మీకు చాలా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఉంటుంది. మొన్నటి వరకు ఏంటంటే ఇంట్లో ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక ఇబ్బందులు ఇలాంటివి ఉండి కాస్త సరైన సుఖశాంతులు లేకపోవడం ఇలా ఏమైనా మీరు ఫీల్ అయినా కూడా మార్చ్ 30, 2025 నుండి మాత్రం ఈ విషయంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఒక మంచి అధికమైన వాతావరణం అనేది కూడా ఈ కాలంలో ఉంటుంది. అలాగే విద్యార్థులకు ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అటు విద్యాస్థానంలో శని భగవానుడి సంచారం రజితమూర్తిగా, అలాగే 12 స్థానంలో గురువు సంచారం చేస్తూ ఆయన 4వ స్థానాన్ని వీక్షిస్తుంటారు కాబట్టి విద్యార్థులకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఉన్నత విద్య చదివే వాళ్ళకి చాలా బాగుంటుంది. రాహువు ప్రైమరీ ఎడ్యుకేషన్లో చిన్నపాటి ఆటంకులను ఇస్తారు. ముఖ్యంగా 10th ఇలా చదివే వాళ్ళకు మాత్రం కాస్త చిన్నపాటి ఆటంకాలు ఉండవచ్చు. కానీ హై ఎడ్యుకేషన్లో మాత్రం రాహువు చాలా బాగా యూజ్ అవుతారు. కాబట్టి 10th, inter ఇలాంటివి చదువుతున్న వాళ్ళు చదువు మీద కాస్త ఫోకస్ పెట్టండి. కొన్ని సందర్భాలలో మన మైండ్ అనేది పక్కదారి పడుతుంది. అంటే గేమ్స్ కానీ, వీడియో గేమ్స్ కానీ, లేదంటే ఇంకా ఏదైనా ఇతర విషయాలకు సంబంధించి మైండ్ కాస్త డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చదువు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు కొంచెం కష్టపడితే కనుక మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. అలాగే పోటీ పరీక్షలు రాసే వాళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగుంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు వ్యయం కూడా ఉంది. అంటే వివాహం కాని వారికి వివాహం సంబంధాలు వచ్చే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంతాన అభిలాషులకు కూడా సంతాన పరంగా బాగుంటుంది. సంతానం అభివృద్ధిలోకి రావడం వారి ద్వారా అంటే స్కూల్ ఫీజుల్లో, కాలేజ్ ఫీజుల్లో ఇలాంటి ఏమైనా కాస్త డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ కూడా సంతానపరమైన విషయాల్లో కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. శుభ కార్యక్రమాలు సంబంధించిన విషయంలో ధనాన్ని ఎంత ఖర్చు పెడుతున్నామో అనేది మాత్రం లెక్క చూసుకొని ఖర్చు పెట్టడం అనేది అలవాటు చేసుకోండి. విదేశీ యానానికి సంబంధించిన విషయాలన్నీ ఎక్కువగా రిప్రజెంట్ చేస్తాయి కాబట్టి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి, విదేశాలు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి, లేదా సరదాగా ఎప్పటి నుంచో ఏదైనా ఒక ఫారిన్ కంట్రీ చూడాలి అనుకుంటున్నారో, ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారో, మొన్నటి వరకు కుదరలేదు కానీ ఈ 2025 సంవత్సరంలో మాత్రం ఇటువంటి విషయాలకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఖచ్చితంగా ఏదైనా సరే ఒక దూర ప్రాంతాలకు, అది పుణ్యక్షేత్రాలు కావచ్చు, లేదంటే సరదాగా ఏదైనా సరే హాలిడే లాగా బయటకు వెళ్ళే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా 9వ స్థానంలో శని భగవానుడు రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు. ఆయన 8వ స్థానాధిపతుడు 9వ సంచారం చేస్తున్నారు అంటే కర్కాటక రాశి వారికి కాస్త అకస్మాత్తు ధనలాభాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే అదృష్టం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. తర్వాత ఆధ్యాత్మికపరమైన విషయాల్లో చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఇంట్లో కూడా కాస్త రిలీజియన్స్ అంటే పూజలు చేయడం, లేదంటే మతపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే మెడిటేషన్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి, జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే గనుక కర్కాటక రాశి వారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి గురువు శని ఇద్దరూ కూడా రజితమూర్తులుగా సంచారం చేస్తున్నారు. వారు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా 8లో రాహువు కావచ్చు, 2లో కేతువు కావచ్చు, కాస్త తామరమూర్తులుగా సంచారం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ సంసారం అనేది ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు టైం టు టైం తినకపోవడం ద్వారా జీర్ణశయ సమస్యలు, ఉదారానికి సంబంధించిన సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని సందర్భాలలో నోటికి సంబంధించిన సమస్యలు అంటే దంత సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కర్కాటక రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే థైరాయిడ్ ఎవరికైనా ఉన్నట్లయితే గనుక కరెక్ట్ టైంకి మెడిసిన్ తీసుకోవడం ఇలాంటివి మీరు చేసుకుంటూ ఉండండి. కొన్ని సందర్భాలలో వాటికి సంబంధించిన ఏమైనా చిన్నపాటి ఇష్యూస్ వచ్చేందుకు అవకాశం అయితే ఉంది. సో మీరు తీసుకుంటున్న డైట్ మాత్రం చాలా కరెక్ట్గా ఉండాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే 2025 సంవత్సరం అనేది కర్కాటక రాశి వారికి చాలా విషయాల్లో చాలా చక్కటి శుభ ఫలితాలు అయితే ఇస్తుంది. ముఖ్యంగా వివాహపరమైన విషయాలు, ఆర్థికపరమైన విషయాలు, సంతానపరమైన విషయాల్లో, కుటుంబపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంది. కాకపోతే మీరు హెల్త్ పరంగా కొంచెం ప్రాపర్గా మెయింటైన్ చేయడం, జాగ్రత్తగా చూసుకోవడం అనేవి చేసుకోవాలి. అలాగే ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నామో అనేది చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీరు మీ నోరు కాస్త ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా మాటలు అనేస్తూ ఉంటారు. ఆ పరిస్థితులు కూడా రావచ్చు, లేదంటే అలాంటి మాటలు రావచ్చు. ఇక్కడ మీరు ఏమి ఇంటెన్షనల్గా వాళ్ళని బాధ పెట్టాలి అని అనుకోరు, కానీ అలా అనేస్తూ ఉంటారు. కాబట్టి మీరు మీ మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఈ విషయంలో కర్కాటక రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాలు కూడా కర్కాటక రాశి వారికి చాలా బాగా యోగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.